అదాలత్ గురించి అందరికీ తెలిసిన విషయమే కదా. మన జిల్లాలో అంటే వెస్ట్ గోదావరిలో forty three thousand nine thirty one pending cases, compoundable cases ఉన్నాయండి. మేమేం చేసామంటే అందులో thirteen thousand eight hundred pending కేసెస్ని సెలెక్ట్ చేసి ఐడెంటిఫై చేసి వాటిని లోక్ అదాలత్కి రిఫర్ చేయడం జరిగింది. అవి కాక P L C Cs twelve thousand four sixty five cases refer చేసాము. ఎవ్రీడే ప్లాపస్ చైర్మన్ ఉన్నారు కదా, ఆమె ఏం చేస్తారంటే మార్నింగ్ టెన్ టెన్ థర్టీ నుండి ఫైవ్ వరకు ఈ మ్యాటర్స్లో పార్టీస్తో నెగో మాట్లాడి వాళ్ళ వాళ్ళకున్న టర్మ్స్ ఏంటి ఇవన్నీ మాట్లాడి ప్రీ ప్రీ లోక్ అదాలత్ గురించి మ్యాటర్స్ కాంప్రమైజ్ అవడంలో ఆవిడ ఎఫర్ట్స్ ఆవిడ పెడుతున్నారు. అలాగే ఎవ్రీడే లోక్ డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు ఏం చేస్తారంటే ఆఫీస్లో మార్నింగ్ నుండి ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇన్సూరెన్స్ కంపెనీస్తో అంటే వేరియస్ కంపెనీస్ ఉన్నాయి కదా, ఎంవీఓపీస్, అలాగే మిగతా మ్యాటర్స్ కూడా అన్నీ రిఫర్ చేసిన మ్యాటర్స్ అన్నీ కూడా మీడియేషన్కి అదే సెటిల్ చేయడానికి లోక్ అదాలత్లో చేయడానికి అన్ని ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుందండి. సోఫార్ మేము ఇంతవరకు twelve thousand four sixty five కేసెస్లో నోటీసెస్ ఇవ్వడం జరిగింది. అందులో eleven thousand five hundred and one cases వరకు నోటీస్ సర్వ్ అయ్యండి. పార్టీస్ కూడా వస్తున్నారు, కంపెనీ అఫీషియల్స్ వస్తున్నారు, వాళ్ళు టర్మ్స్కి అది ఎంటర్ అవుతున్నారు. ఎలా చేస్తే ఎంత కాంపన్సేషన్, ఇంజూర్డ్ తాలూకా వాళ్ళకున్న అంటే పర్సంటేజ్ ఆఫ్ డిజేబిలిటీ దృష్టిలో పెట్టుకొని ఎంతవరకు కాంపన్సేషన్ అరైవ్ అవ్వచ్చు, ఇలాగా వాళ్ళు ఒక దీనికి ఒక అండర్స్టాండింగ్కి రావడం అంటూ జరుగుతుంది. అయితే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వెస్ట్ గోదావరి పబ్లిక్ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఈ కాంప్రమైజ్ చేయడం వల్ల వాళ్ళు కోర్టు నుండి ఎంతో సంతోషంగా బయటకు వెళ్ళొచ్చండి. వాళ్ళ కోర్టు ఫీ రిఫండ్ ఇవ్వడం జరుగుతుంది. కోర్టులో మేము కేసెస్ చేస్తాం. యాజ్ ఏ జ్యుడిషియల్ ఆఫీసర్ నాకు ఎంతవరకు వీలున్న నా వర్కింగ్ అవర్స్లో నేను జడ్జిమెంట్స్ చెప్పడం జరుగుతుంది, బోత్ సైడ్స్ ఎవిడెన్స్ రికార్డ్ చేసి అంతా. కానీ ఇది ఫైనల్ కాదు. ఇక్కడ నుండి మళ్ళీ హైకోర్టు, హానరబుల్ హైకోర్టుకి అప్పీల్ వెళ్ళడం జరుగుతుంది, అక్కడ నుండి సుప్రీంకోర్టు. అదే లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటే మాత్రం అది ఫైనాలిటీ రీచ్ అవుతుందండి. వెళ్ళిన వాళ్ళు కూడా పార్టీసు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో వెళ్ళడం జరుగుతుంటుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఇప్పుడు మా సెక్రటరీ గారు
మేడం లాస్ట్ లోక్ అదాలత్కి ఇప్పుడు.
అదాలత్లో మేము total matters three thousand three twenty four కేసెస్ని రిఫర్ చేయడం జరిగిందండి. అయితే సెటిల్ అయినవి మాత్రం three thousand four forty five cases settle అయ్యాయి.
Thirteen crores thirty nine lakhs ninety seven thousand four sixty rupees వరకు సెటిల్డ్ అమౌంట్ టోటల్ రీచ్ అయిందండి. ప్రజెంట్ ఏంటంటే అప్పటికన్నా కూడా మా హైకోర్టు వారి ఆదేశానుసారం అలాగే నాల్సా డైరెక్షన్స్ ప్రకారం నెంబర్ ఆఫ్ మ్యాటర్స్ ఐడెంటిఫై చేయమని, పెండింగ్ మ్యాటర్స్ మ్యాక్సిమం ఐడెంటిఫై చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం this time మేము థర్టీన్ థౌజండ్ అండ్ ఆడ్ మ్యాటర్స్ని రిఫర్ చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి పిఎల్సీలు more than two thousand refer చేసాము, ఐడెంటిఫై చేసాము. టోటల్గా more than sixteen thousand identify చేసి రిఫర్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే మాకున్న total pendency more than sixty seven thousand ఉందండి. ఆ పెండెన్సీలో ఈ లోక్ అదాలత్లో సెటిల్ అవడం వల్ల ఇంకా ఎవ్రీ టైము ఫైలింగ్ అంటూ దాన్ని స్టాప్ చేయడం అనేది ఎవరి తరం కాదు. ఎక్కువ మ్యాటర్స్ సెటిల్ అయితే ఆఫీసర్ కూడా వాళ్ళు రెగ్యులర్గా చేసే వర్క్తో పాటు ఫిఫ్టీ పర్సెంట్ ఇలాగా డిస్పోజల్ అయ్యి ఫిఫ్టీ పర్సెంట్ అలా వెళ్తే చాలా బాగా ఉంటుందండి. పబ్లిక్ కూడా వాళ్ళ డెలివరీ ఆఫ్ గూడ్స్ చాలా క్విక్గా జరుగుతుందండి ఈ లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవడం వల్ల. మెయిన్ కోర్ట్ ఫీ రిఫండ్ వస్తుందండి. వాళ్ళు వాళ్ళకున్న శ్రమ, కోర్టు చుట్టూ తిరగడం చాలా టైం పడుతుంది డిస్పోజల్కి, అది కూడా తగ్గుతుందండి.
మెయిన్.
మోస్ట్లీ సెటిల్ అయిన కేసెస్ ఏంటంటే మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసెస్ ఉంటాయి కదండి, అవి ఎంవీ యాక్ట్ కింద ఫైల్ చేసే మ్యాటర్స్ సెటిల్ అవుతున్నాయి. అలాగే ఆర్బిట్రేషన్ కేసెస్ ఉంటాయి, అవార్డు పాస్ చేస్తారు ఆర్బిట్రేటర్, అక్కడ నుండి దాని మీద ఎగ్జిక్యూటబిలిటీ అనేది డిస్ట్రిక్ట్ కోర్టుకి మేము నెంబర్ ఇచ్చి జ్యూరిస్డిక్షన్ వైజ్ భీమవరం, కొవ్వూరు, నర్సాపూర్ ఇలా అన్ని డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి మఫ్సల్ ఏరియాకి కూడా పంపిస్తాము. ఇక్కడ మా దగ్గర మా జ్యూరిస్డిక్షన్ లోకల్ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ మేము టేకప్ చేస్తాం. ఈ అవార్డ్స్ ఆ ఫైలింగ్ కూడా చాలా ఎక్కువైపోతున్నాయి, వాటిని కూడా మేము కొన్ని ఐడెంటిఫై చేసి మేము రిఫర్ చేయడం జరుగుతుందండి. ఆ ఈపీస్ కూడా సెటిల్ అవ్వడం వల్ల కొంచెం వర్క్ లోడ్ తగ్గుతుంది. పార్టీస్ కూడా టర్మ్స్ వాళ్ళు మ్యూచువల్గా టర్మ్స్కి అగ్రి అవ్వడం వల్ల ఇద్దరికి కూడా ఫీజిబిలిటీ ఉంటుందండి. జేడీఆర్ కూడా కొంచెం తక్కువ అమౌంటే పే చేయడానికి డిహెచ్ఆర్ ఒప్పుకుంటారు. కోర్టులో అయితే ఎంత అమౌంట్ యాక్చువల్గా పే చేయాలో అంతటికి కూడా ఆర్డర్స్ పాస్ చేయడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్ అనేది చాలా నిజంగా మంచి అవకాశం. అందరూ వెస్ట్ గోదావరి ప్రజల్ని నేను రిక్వెస్ట్ చేసేదంటే ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. అన్నదమ్ముల మధ్యలో గొడవలు అవుతాయి. ఈ పార్టిషన్ సూట్స్ లోక్ అదాలత్లో సెటిల్ అవడం వల్ల వాళ్ళ మధ్యలో ఆ జా ఆ రిలేషన్స్ స్ట్రెయిన్ అవ్వకుండా వాళ్ళ బ్రదర్స్ మధ్యలో కార్డియల్ రిలేషన్స్ కంటిన్యూ అవడం అంటూ జరుగుతుందండి. కోర్టుకు వస్తారు, చాలా టైం పడుతుంది. అదంతా అయ్యే కన్నా అన్నదమ్ముల మధ్యలో ఇలాగా వాళ్ళ మధ్యలో వాళ్ళు ఈ టైమ్స్ ఇంట్లో అమ్మాయికి పెళ్ళయింది అనుకోండి, ఎంతో ఖర్చు అయి ఉంటుంది. అందరూ కలిసిగా ఈ లోకాయత్లో వచ్చి ఇలా చేస్తే బాగుంటుందని ఒక అండర్స్టాండింగ్కి వచ్చి కాంప్రమైజ్ అవ్వడం వల్ల అవార్డు పాస్ అవుతుంది. దాంతో మంచిగా వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సివిల్ మ్యాటర్స్ అన్నీ కూడా అలాగే ల్యాండ్ లార్డ్ టెనెంట్ ఉంటారు. టెనెంట్ ముందు నాకు ఇది కావాలి, ఇంత రెంట్ కడతానని దావా ముందు అగ్రిమెంట్ ఎంటర్ అవుతారు. రియల్ టర్మ్స్ అసలు యాక్చువల్గా ఏం జరిగింది అనేది వాళ్ళ మధ్యలో అక్కడ బయటపడుతుందండి. అప్పుడు వాళ్ళు సామరస్యంగా వాళ్ళ మ్యాటర్స్ని సెటిల్ చేసుకోవచ్చు. అన్ని అన్ని విధాలుగా సివిల్ మ్యాటర్స్ సెటిల్ చేసుకోవచ్చండి. క్రిమినల్ ఐపీసీ అఫెన్స్ వచ్చేసరికి కాంపౌండబుల్ అఫెన్సెస్ అన్నీ కూడా కాంప్రమైజ్ అవ్వచ్చు.